నా పేరు పండలేని రమాదేవి అండి. ఒక ఇల్లు లేదు. ఆ కూతురు తీసేసుకుంది. ఆ అద్దెకు మూడు వేలు అద్దె కట్టి ఉంటున్నా. మూడు వేలు పింఛను ఐదింటికల్లా వారంట్లో వచ్చి ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటో మరి మొన్నేమో ఏడో తారీఖు ఎప్పుడో సచివాలయం పిలిచి ఇచ్చారు. ఇప్పుడు అది కూడా లేదు, బ్యాంకులు అంటున్నారు. నాలుగు బ్యాంకులు తిరిగి వచ్చా. ఏ బ్యాంకుకి కానీ వెళ్ళమంటారు? నేను చదువుకోలేదు నేను. ఏ బ్యాంకుకి కానీ వెళ్ళమంటారు? ఈ ఎండలో ఎక్కడ చావమంటారు? కొడుకులు బెటరు, కూతుర్లు బెటరు. ఎక్కడి నుంచి మూడు వేలు అద్దె కట్టుకుంటా బిల్లలకి లేవు అసలు. ఆ పక్కింటి ఆమెను అడిగి తెచ్చుకున్న గ్యాస్ బిల్లలను బీ కాంప్లెక్స్. మాకు అసలు అద్దె వారంటే కావాలండి మాకు. జగనన్న ప్రభుత్వమే బాగుంది. ఇదేంటి అసలు ఇంకా అసలు ఏది గెలవలేదు, ఇప్పుడే ఇప్పుడు అలా ఆడిచ్చేస్తున్నారు. మరి రేపు ఇంకేం వచ్చిద్దో ఏం గోళ అయితే అర్థం కావట్లా. మాకు వారంట్లు అయితే కావాలి మాకు. అసలు కొడుకులు కూతురు కూడా లేపరు, అట్లా లేపేస్తారు మాకు. మూడు తెల్లారుజామున ఐదింటికల్లా అమ్మాయి రాని మాకు ఆ వారంట్లే కావాలి మాకు.